Welcome to Kanuka TV. Jubilee Hills నియోజకవర్గం రహమత్ నగర్ డివిజన్లో ఏకేవై ఫౌండేషన్ ఆధ్వర్యంలో కంటి వెలుగు శిబిరం సికింద్రాబాద్ మాజీ ఎంపీ అంజన్ కుమార్ సహకారంతో కంటి వెలుగు కార్యక్రమం నిర్వహించారు. వారు మాట్లాడుతూ జూబ్లీహిల్స్లో ప్రతి డివిజన్లలో ఉచిత కళ్లద్దాలు, కంటి శుక్లాలు, మందులు, ఆపరేషన్ ప్రజలకు ఉచితంగా చేస్తామన్నారు.
అరుణ్, ఉన్నావా? కొంచెం నేను తెలుసు అంటే నో రా. అదే అదే ఇది జరుగు బాబు. కొంచెం జర వెనక జర.
ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత కంటి అద్దాలు, కంటిలో ఉన్న శుక్ల ఆపరేషన్, అదేవిధంగా మందులు అవసరమైన ఇవన్నీ కూడా ఏకేవై ఫౌండేషన్ ఆధ్వర్యంలో మొన్న నుంచి జరుపుకోవడం జరిగింది. కంటి అద్దాలు ఇది మేఘా మళ్ళీ అన్ని అయిన తర్వాత ఒక మేఘా క్యాంప్ కూడా జరుగుతుంది. అక్కడ అన్ని కూడా కంటి అద్దాలు, ఎవరికైతే ఆపరేషన్స్ అవసరం ఉన్నాయి, కంట్లో పువ్వు వస్తుంది కదా, కంటి పువ్వు అవి తీపిచ్చే ఆపరేషన్స్ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున అవుతుంది. నిన్న మొన్న ఈ యొక్క ఒక్కొక్క డివిజన్లో 5-6 క్యాంపులు వేసి, టేబుల్ వేసి ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది.
ఎన్ని రోజుల వరకు ఉంటుంది ఈ ప్రోగ్రామ్?
వారం రోజులు అనుకున్నాం, రేపటికి కంప్లీట్ అవుతుంది అనుకుంటున్నాం.
మొత్తం జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూషన్ మొత్తం కదా?
జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూషన్ మొత్తం, జూబ్లీహిల్స్ అసెంబ్లీ మొత్తంలో ఇవన్నీ ఏర్పాటు. ఎవరెవరికైతే అందరి టెస్ట్లు అయిన దాకా ఇది నడుస్తూనే ఉంటుంది కంటిన్యూ. ప్రతి ఒక్కరు జూబ్లీహిల్స్ ఉన్న మహిళలు, సోదరులు, వృద్ధులు, వితంతువులు అందరూ కూడా
ఉచిత సేవ,
ఉచిత కంటి అద్దాలు
కంటి వైద్యం పరీక్షలు నిర్వహించబడుతుంది.
కంటి వైద్యం పరీక్షలు నిర్వహించబడుతుంది.